Hi viewers, welcome back to Eshwar Kota Telugu channel. Friends, ఈ వీడియోలో అయితే మీకు మన వెదజల్లుకునే విధానంలో కలుపు అనేది మనము మొదటి పద్ధతిలో ఏ విధంగా నివారించుకోవచ్చు అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఫ్రెండ్స్ చూడండి, నేను ఆల్రెడీ ఒకసారి కల్టివేషన్ వేసిన తర్వాత దీనికి ఈ విధంగా వాటర్ అని ఈ విధంగా పెట్టడం జరిగింది. వాటర్ అయితే పెట్టాను. తర్వాత మనకి వరి మొలుపైన కలుపైన ఈ విధంగా మొలుస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా వాటర్ పెట్టి మనము పూర్తిగా కలుపు మొలిచిన తర్వాత కలుపైన మనకి వరి గింజలు వెనుక మనకి హార్వెస్టింగ్ చేసినప్పుడు వరి గింజలు గట్రా మనకి పడతాయి కదా, అవి కూడా పూర్తిగా మొలిసేదాకా మనము ఉండాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఈ విధంగా పూర్తిగా మొలిసిన తర్వాత ఈ విధంగా కేజీలు అనేది మనము కొట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా నానబెట్టుకుని ఫైనల్గా ఫ్రెండ్స్ ఈ పద్ధతిలో అయితే నేనైతే కొంత మేరకు అయితే కలుపు అయితే నివారించుకుంటాను. మనం వెదజల్లే పద్ధతిలో వరి సాగు చేద్దాం అనుకున్న ప్రతి రైతుకు కూడా మేజర్గా చెప్పాల్సిందంటే మనకి వాటర్ సదుపాయం అనేది మంచిగుంటేనే, అంటే కరెక్ట్గా ఉంటే మాత్రమే ఈ వెదజల్లే పద్ధతి అనేది మనకి అనుకూలంగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనము కల్టివేషన్ చేసిన తర్వాత నీరు పారబెట్టుకుని నీరు మొత్తము మళ్ళీ ఈ విధంగా నీరు గుంజేసిన తర్వాత ఈ విధంగా మొలుపు అనేది మనకి రావడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ పద్ధతిలో అయితే కొంత మేరకు అయితే మొదటి పద్ధతి కింద కొంత మేరకు అయితే కలుపు నివారించుకుంటాను. ఆ తర్వాత వెదజల్లిన తర్వాత అయితే నేను 15 నుంచి 20 రోజులకైతే ఒకవేళ మనకి కలుపు అనేది ఎక్కువ మొత్తంలో వచ్చినట్లయితే అసాటు లేదా వివా ఇలాంటివి నేను స్ప్రే చేసుకుంటాను. ప్రజెంట్ అయితే నేను స్టార్టింగ్ నుంచి అయితే వీడియోలు అయితే స్టార్ట్ చేద్దామని నేను ఈ కల్టివేషన్ నుంచే నేను వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోలేనటువంటి ప్రతి రైతు కూడా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మంచి మంచి వీడియోస్ అయితే నేను నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను వెదజల్లే పద్ధతి గురించి. ఈ విధంగా మీకు మొదటి పద్ధతిలో అయితే కలుపు అయితే ఈ విధంగా కొంతమేరకు అయితే నివారించుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో చెప్పాను. ఫ్రెండ్స్, మేజర్గా ఇంకా ఏంటంటే నేను ఒక్కొక్క వీడియో అయితే మళ్ళీ స్టార్టింగ్ నుంచి అయితే అప్లోడ్ చేస్తాను. ఇది నేను వెదజల్లే పద్ధతిలో మొదటి వీడియోగా నేను చెప్తున్నాను. ఫ్రెండ్స్, మొత్తం నాది 4 ఎకరాలు. ఈ 4 ఎకరాల్లో కూడా ఈ వెదజల్లే పద్ధతిలోనే నేను ఈ వర్షాకాలం అయితే సాగు చేస్తాను. ఆల్రెడీ నేను 3 పంటలు అయితే వెదజల్లే పద్ధతిలో తీయడం జరిగింది. ఈ యాసంగిలో మనకి వాటర్ సదుపాయం అనేది సరిగా లేక దిగుబడి అనేది సరిగా రాలేదు. ఇప్పుడు ఈ వర్షాకాలం మనకి ఏ విధంగా సాగు చేస్తాను అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే నేను పెడతాను.
మనకి వీడియోస్ అంటే ఎలాంటి వీడియోస్ అంటే మనకి వరి గింజలు ఏ విధంగా నానబెట్టుకోవాలి, ఎన్ని గంటలు నానబెట్టుకోవాలి, అదేవిధంగా నీరు ఎంత ఉంచుకొని మనము గింజలు అనేవి జల్లుకోవాలి, అదేవిధంగా ఏ టైం వరకు మనం వాటర్ వేసుకోవాలి, ఎలాంటి ఎరువులు వినియోగించాలి అనేది ప్రతిదీ కూడా ఈ మా ఛానల్లో అయితే అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. కొత్తగా వచ్చిన అంటే కొత్తగా చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి, ఎందుకంటే నాకు సపోర్ట్గా ఉంటుంది. అదేవిధంగా మరిన్ని కొత్త వీడియోస్ అయితే నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. చూడండి, ఇది ముందుగానే నేను ఆల్రెడీ కల్టివేషన్ చేసిన తర్వాత ఒకసారి నీరు అయితే పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత మొలక అనేది ఈ విధంగా పూర్తిగా ఉన్న మేరకు అయితే మొలవడం జరుగుతుంది. మళ్ళీ మనం దీన్ని కేజీఎల్ సహాయంతో మనము కేజీఎల్ అంటే రొప్పుకున్నట్లయితే ఈ కలుపు అనేది పూర్తిగా పోతుంది. ఆ తర్వాత మనకి కొంత మేరకు మాత్రమే కలుపు అనేది వస్తుంది. ముందుగా ఈ పద్ధతిలో కలుపు నివారించుకున్నట్లయితే కలుపు బెడద నుంచి మనము కొంత మేరకు మన వరి పొలాన్ని అయితే రక్షించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ప్రతి ఒక్కరు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Okay, thank you friends.